ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. చూడండి, నేనైతే నుంచి చికెన్ జాయింట్ అనేది పట్టుకున్నాం కదా, దీంతో అయితే మనం చికెన్ జాయింట్ ఫ్రై అయితే చేస్తాము. ఇది చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లోనే చికెన్ జాయింట్ ఉండదు కదా, జాయింట్ తెచ్చి అయితే ట్రై చేసుకోండి. ఈ రెండు చికెన్ జాయింట్లు ఉంటుంది కదా, మేమైతే తెచ్చుకున్నాము. కోడిని అంతా కట్ చేసుకొని అందులో ఉన్న చికెన్ జాయింట్లను అయితే తీసుకున్నాము. దీన్ని అయితే మనం ఘాట్లన్నా పెట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా మేమైతే నుంచి చాకు తేలేలాగా అన్నాము. ఏం లేదు, దీనికి మనం గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని కడాయి ఉంది కదా, కడాయి పెట్టుకొని నూనె వేసుకొని ఇప్పుడైతే మనం డైరెక్ట్గా వీటిని ఇందులో వేసుకుందాము. ఈ రెండు పీసుల్ని కూడా ఒకసారి వేసేసుకుందాము. ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మనం చికెన్ లెగ్ పీస్ అయితే వేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చూడడానికి కొద్దిగా ఫ్రై అయ్యి తినాలనిపించేస్తుంది. అది అయితే లెవెల్స్ కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. దీన్ని మనం రోస్ట్గా కాల్చుకుంటే చాలా మంచి టేస్ట్ అనేది వచ్చి తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీనికి మీరు ఎస్పెషల్గా ఏంటంటే మంచి మసాలాలు కూడా కలుపుకోవచ్చు. మసాలాలు కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. మేమైతే డైరెక్ట్గా వేస్తున్నాము, మంచి టేస్ట్ అనేది వస్తుంది డైరెక్ట్గా వేయడం వల్ల. నూనెలోనే ఫస్ట్ వేస్తాం, డైరెక్ట్గా వేయడం వల్ల ఎందుకంటే మంచి ఈ నూనెలోనే కొద్దిగా ఫ్రై అయిపోయి బాగుంటుంది. మసాలాలు వేసామనుకోండి కొద్దిగా కారం కారంగా ఉంటుంది. దీంట్లోకి మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవడానికి అయితే వేసుకున్నాము. ఇదైతే మంచి రెండు పక్కల ఫ్రై అవుతుంది. మేము ఇటు అటు అటు ఇటు తిప్పుతున్నాం అనమాట. కొద్దిగా నూనె కూడా పైకి అన్నది టప్ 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 అని చిల్లుతుంది. ఈ చికెన్ లెగ్ ఫ్రై అయితే చేసుకోబోతున్నాము. మనం ఇది కాల్చుకోవాలి. మెయిన్ ఇందులో ఏంటంటే మంచి కాల్చుకోవాలి. వాటర్ లేకుండా కొద్దిగా అయితే వేసేయండి, వాటర్ ఉంటేనే మంచి చిల్లుతుంది. సో ఈ విధంగా మీరు అయితే మంచి కంప్లీట్గా చేసుకోండి. కొంచెం అయితే ఇది అవ్వనిద్దాం. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ చికెన్ లెగ్ పీసుల్ని మనం ఒక్కొక్కటిగా తీసుకుందాము. తీసుకొని ఒక బౌల్లోనైతే వేసుకుందాము. ఇదైతే ఇంకా అవ్వలేదు, ఒక 50% ప్రాసెస్ ఉంది, తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, లెగ్ పీస్ అనేది ఒక్కొక్క కలర్ వచ్చి ఎంత బాగున్నదో కదా చూడడానికే. ఇది చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఒక 50% ఫ్రై అయిపోయింది. మీరు దీన్ని టేస్ట్ చేయకండి, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటుంది. డబల్ టైం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, మనం ఈ విధంగా తీసుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాం అనమాట. కొద్దిగా నూనె అన్నది తీసుకున్నాము. ఇందులోకి మనం పచ్చిమిర్చిలు అన్నవి పైకి అయితే అలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అయితే కట్ చేసుకున్నాము. ఇందులోకి అలాగే కరివేపాకు అవంతా కూడా ఇందులో వేసేసుకుందాము. ఇదైతేనేమంచి మనం వేస్తాం కాబట్టి కొంతసేపు ఫ్రై అవ్వాలి. సో ఫ్రై అయినంత వరకు మనం అయితే కలుపుకుందాము. ఈ పచ్చిమిర్చిలన్నీ ఉన్నాయి కదా, ఇదంతా కూడా ఇందులో ఉన్న కారం అంతా పోయి మంచిగా కొద్దిగా చిన్నగా కారం ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువ కారం ఉంటుంది కదా పచ్చిమిర్చిలో, అందులో కొద్దిగా కారం అంతా పోయి హాఫ్ కారం ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఈ కరివేపాకుని పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కాబట్టి మనం చిటికెడంత పసుపు అయితే వేసుకున్నాము. జస్ట్ కలర్ కోసమే అనమాట. పసుపు అన్నది వేసినంత అంటే చిటికెడంత అంటారు కదా, అంత వేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ లెగ్ పీస్ ఉన్నది కదా, వీటిని అయితే మనం ఇందులో వేసుకుందాము. చూడండి, ఇది వేసుకున్నప్పుడే మంచి వాసన అన్నది వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం పసుపు వేస్తాం కాబట్టి దానికి కూడా ఈ చికెన్ లెగ్ పీస్కి అయితే పట్టేసింది. మనం ఉప్పు అన్నది వేసుకుందాము. ఉప్పు అనేది మీ చికెన్ లెగ్ పీస్ క్వాంటిటీ బట్టి అయితే వేసుకోండి. మేమైతే ఇప్పుడు ప్రస్తుతం ఉప్పు అన్నది వేస్తాము. ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులోకి కారం కూడా వేసుకుందాము. కారం మీకు ఎక్కువైతే వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది కారం ఎక్కువ వేసుకోవడం వల్ల. సో ఇప్పుడైతే మనం కారం ఎక్కువ అన్నది వేసుకుందాము. దీన్ని మనమైతే కలిపేసుకుందాము. ఇది కారం కారంగా ఉండి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో చూడడానికి ఎర్ర ఎర్రగా ఉంది కదా, గుంటూరు కారం అయితే వేసాం మేము. ఇప్పుడైతే ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాగా చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే చేసుకోండి. ఇందులోకి మనం టేస్ట్కి ధనియాల పొడి అయితే వేసుకుందాము. చూడండి, మనం చికెన్లోనే వేసుకుందాము, ఎందుకంటే పక్కకు వద్దు, చికెన్లోనే వేసుకున్నాం అనుకోండి అన్ని టేస్ట్లు కలిపి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు అయితే ఇలా షేక్ చేసుకోండి. షేక్ చేసుకోవడం వల్ల ఇందులో ఉప్పు అవన్నీ ఉంటాయి కదా, అది కూడా కొద్దిగా అంటి బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం దీన్ని. మంచి వాసన అయితే ఉంది ఇది. చాలా బాగుంది, చాలా బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉందన్న ఈ పీసు. ఉల్లిపాయలు కూడా చాలా బాగా రౌండ్గా కట్ అయింది. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి చికెన్ జాయింట్ ఫ్రై అయితే చేసుకోండి, సూపర్ ఉంది. అయితే కంపల్సరీ ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ చికెన్ జాయింట్ ఫ్రై కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంత బాగా ఉడికిపోయిందో కదా లాస్ట్కి. Okay friends, bye.